ఈరోజు కర్నూలు జిల్లా నన్నూరు వద్ద నిర్వహించినటువంటి సూపర్ GST super savings బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ గారు పాల్గొన్నారు. ఈ పర్యటన సందర్భంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి 13,429 కోట్ల రూపాయలకు విలువైనటువంటి అభివృద్ధి ప్రాజెక్టులకు వర్చువల్ విధానంలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. అయితే ఈ ప్రాజెక్టులు కనెక్టివిటీ, పరిశ్రమలు, జీవన ప్రమాణాలను కూడా మెరుగుపరుస్తాయని కూడా ఆయన తెలియజేశారు. మరి రాష్ట్ర నాయకత్వం పైన ప్రధాని మోదీ ప్రశంసలు కురిపించారు. ఏపీలో విజన్ ఉన్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి నేతలు ఉన్నారు. వారికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారం చేస్తుంది. వీరి నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాలలో ముందుకు దూసుకువెళ్తుంది అని అన్నారు. అయితే తెలుగులో ప్రసంగాన్ని ప్రారంభించినటువంటి మోదీ గారు అహోబిలం, మహానంది, మంత్రాలయం స్వాముల వారి ఆశీస్సులు కోరుకున్నారు. డబుల్ ఇంజిన్ సర్కారు కారణంగా గత 16 నెలల్లో ఏపీలో అనూహ్య ప్రగతి సాధించింది. ఏపీ 2047 నాటికి వికసిత భారత్గా మారాలన్నటువంటి లక్ష్యంతో ఏపీ కీలక సహకారం అందిస్తోందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలే ప్రాధాన్యంగా తమ ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని, అభివృద్ధే తమ విధానమని స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ప్రజలు కూడా మోదీ గారు ఆ విధంగా అంటున్నారు, కానీ మోదీ గారికి తెలుసో తెలియదో అని అంటూ ప్రైవేటు పరం చేసేస్తున్నటువంటి మెడికల్ కాలేజీలు ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమాలు ఎలా అవుతాయి సార్ అని కూడా ఎదురు ప్రశ్న వేస్తున్నటువంటి పరిస్థితి ప్రజలు. మరి అభివృద్ధి, ఇంకా అభివృద్ధి చాలా ముఖ్యమని ప్రధాని నొక్కి చెప్పారు. ఈ ప్రాంత యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఓర్వకల్లు, కొప్పకుర్తిలలో ఏర్పాటు చేస్తున్నటువంటి పారిశ్రామిక కారిడార్లు రాయలసీమ రూపురేఖలను మారుస్తాయని, పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆయన చెప్తున్నటువంటిది. అయితే ఏపీ భారతదేశ అభివృద్ధిని ప్రపంచమంతా గమనిస్తోందని, గూగుల్ లాంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థ అమెరికా వెలుపల తమ అతిపెద్ద పెట్టుబడిని ఏపీలో పెడుతున్నట్లు ఆ సంస్థ సీఈఓ స్వయంగా చెప్పారని గుర్తు చేశారు. విశాఖలో artificial intelligence hub, data centre, subsea cable వంటి భారీ ప్రాజెక్టులు రాబోతున్నాయని, ఈ సబ్సీ కేబుల్ వ్యవస్థకు విశాఖ గేట్వేగా మారుతుందని ఆయన తెలిపారు. అయితే దేశ ఇంధన భద్రతలో ఏపీ కీలక పాత్ర పోషిస్తోందని కొనియాడారు. గతంలో విద్యుత్ సంక్షోభం ఉండేదని, ఇప్పుడు తమ ప్రభుత్వం క్లీన్ ఎనర్జీ ఉత్పత్తిలో రికార్డు సృష్టిస్తోందన్నారు. దేశంలో తలసరి ఆదాయం వినియోగం 1400 యూనిట్లకు పెరిగిందని, ప్రతి ఇంటికి పరిశ్రమకు సరిపడ విద్యుత్ అందుబాటులో ఉందని, చిత్తూరు ఎల్పిజి బాట్లింగ్ ప్లాంట్ రోజుకు 20,000 సిలిండర్లను నింపే సామర్థ్యంతో పనిచేస్తుంది. సహజవాయువు పైప్ లైన్లతో 15 లక్షల ఇళ్లకు గ్యాస్ సరఫరా అవుతుంది అనేటటువంటి విధంగా ఈ విధంగా మోదీ గారు చెప్పినటువంటిది. 13,429 కోట్ల విలువైనటువంటి అభివృద్ధికి ప్రాజెక్టు పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు మోదీ గారు. నమస్తే.